మన కోడూరు యూత్ ఆధ్వర్యంలో ఎనికి కోడూరు యూత్ ఆధ్వర్యంలో వీర జవాను, అమరుడు, ఎంతో మందికి స్ఫూర్తిదాత, ఇరవై మూడు సంవత్సరాలకే భారతదేశం కోసం, మన ప్రజల కోసం తన ప్రాణాలను కూడా గడ్డిపోచలా భావించినటువంటి అమరుడు, అమరజీవి మురళీ నాయక్ గారి జ్ఞాపకార్థంతో కోడూరు గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆయనకి ఈ క్రికెట్ టోర్ టోర్నమెంట్ సందర్భంగా ఇట్లాంటి టోర్నమెంట్లే కాదు, ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో కూడా యూత్ ఆదర్శంగా తీసుకొని మనమందరూ ఆయన ఆశయాల కోసం మనమందరూ పనిచేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ రెండు నినాదాలు ఇస్తాను. దయచేసి అందరూ గట్టిగా నినాదాలు ఇవ్వండి. జోహార్ మురళీ నాయక్ అంటే జోహార్ జోహార్ అన్న. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ జోహార్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
నా ఫోటో తీసి.
ఈ సందర్భంగా
ఓకే ఓకే.
మురళీ నాయక్ ఆయనకి ఒక
ఇవ్వాలి.
మనశ్శాంతి, ఆ పైన పరలోక రాజ్యంలో స్వర్గంలో దేవుడు ఆయనకి ఇక్కడైతే ఏ విధంగా అయితే మన రక్షణ కోసం ఆయన ప్రాణాలు అర్పించాడో, పైన స్వర్గలోకంలో కూడా ఆయన దేవుని రాజ్యంలో కూడా రక్షణ ఒక పోలీసుగానే ఆయన జవాన్గా ఉండాలని కోరుకుంటూ ఆయన ఆత్మశాంతి కలగాలని రెండు నిమిషాలు మనం అందరూ మౌనం పాటించాలని కోరుతున్నాను.